BHASKARS AREA YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో మరి ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నటువంటి అలాగే ప్రైవేట్ పాఠశాలల్లో చదువుతున్నటువంటి విద్యార్థుల యొక్క కుటుంబానికి ఎంతో సహాయకరంగా ఉండే విధంగా గత ప్రభుత్వం పదహైదు వేల రూపాయలను అమ్మఒడి అనే పేరుతో ఇస్తున్నటువంటి విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత మరి తల్లికి వందనం అంటూ ప్రతి విద్యార్థికి కూడా పదహైదు వేల రూపాయలు చెల్లిస్తాం అంటూ మరి ప్రకటన ఇచ్చిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి రాబోయే రోజుల్లో తల్లికి వందనం అనే పథకం అమలు కావాలంటే ఆ విద్యార్థికి డెబ్బై ఐదు శాతం మరి అటెండెన్స్ అనేది ఉండాలి అంటూ ప్రభుత్వం పేర్కొన్న విషయాన్ని మనం ఈ రోజు దినపత్రికల్లో చూడవచ్చు. డెబ్బై ఐదు శాతం హాజరుంటేనే తల్లికి వందనం, మార్గదర్శకాలు విడుదల. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించనున్న తల్లికి వందనం పథకానికి హాజరు నిబంధనను విధించింది. బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి తల్లికి వందనం కింద పదహైదు వేల ఆర్థిక సాయం అందిస్తామని టీడీపీ కూటమి సూపర్ సిక్స్ లో భాగంగా ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన విషయం తెలిసిందే. దారిద్ర రేఖ దిగువన ఉన్నటువంటి వారు అంటే బీపీఎల్ ఉన్న వారికి ఈ పథకం అమలు అమలవుతుందని పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ జీవో ట్వంటీ నైన్ ను విడుదల చేశారు. ఒకటి నుంచి పన్నెండవ తరగతి విద్యార్థుల వరకు ఈ పథకం కింద పదహైదు వేలు అందిస్తామని పేర్కొన్నారు. ఇది పొందాలంటే విద్యార్థి హాజరు శాతం డెబ్బై ఐదు శాతం ఉండాలని షరతు విధించారు. ఇదే విధంగా ఆధార్ కార్డు అనుసంధానం చేయాలని, అందువల్ల ఆధార్ను ఎన్రోల్ చేసుకోవాలని పేర్కొన్నారు. బ్యాంక్ లేదా post office passbook, PAN, passport, ration card, voter card, M G N R E G A card, Kisan photo passbook, driving licence, gazetted officer లేదా తహసీల్దార్ ఇచ్చిన గుర్తింపు పత్రం, ఇతర శాఖలు ఇచ్చిన పత్రాలతో ఎన్రోల్ చేసుకోవాలని తెలిపారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు అందించే స్టూడెంట్ కిట్ కు కూడా ఆధార్ ఉండాలని పేర్కొన్నారు. కాబట్టి ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నారో మరి వారికి తల్లికి వందనం అనే ఈ పథకం అమలు కావాలంటే వారి యొక్క పాఠశాలలో వారికి డెబ్బై ఐదు శాతం హాజరు అనేది ఉండాలి అనే విషయాన్ని ఇక్కడ పేర్కొన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి డెబ్బై ఐదు శాతం హాజరుంటేనే తల్లికి వందనం అనే పథకం మీకు అమలై మరి పదహైదు వేల రూపాయలు మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే విద్యార్థులు ఇప్పటికే మరి హాజరు శాతం తక్కువగా ఉంటే మరి మీ యొక్క హాజరు శాతం ఇప్పటి వరకు ఎంతుంది అనేది మీ పాఠశాలలో తెలుసుకొని మరి తదనుగుణంగా దానికి అనుగుణంగా మీరు మీ యొక్క పాఠశాలకు హాజరవ్వాల్సిన అవసరం ఉంటుంది. త్వరలోనే మరి ప్రభుత్వం అయితే తల్లికి వందనం అనే పథకం కింద ప్రతి విద్యార్థికి కూడా పదహైదు వేల రూపాయల ఆర్థిక సాయం అనేది బీపీఎల్ అంటే బిలో పావర్టీ లైన్ ఉన్నటువంటి వారికి అందించబోతోంది. మరి ఈ పథకాన్ని మహాశక్తి అనే పేరుతో తల్లికి వందనం కింద ఏడాదికి పదహైదు వేల రూపాయలు ప్రతి విద్యార్థికి కూడా అందించబోతోంది. మరి ఇది తల్లికి వందనం డెబ్బై ఐదు శాతం హాజరు ఉండాలి అనే దానికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you thank you for watching this video.